నిబంధనలు తప్పనిసరి అంటున్నారు వైద్యులు. భార్యాభర్తలకు పిల్లలు జన్మనిచ్చే అవకాశం లేని వైద్యులు నిర్ధారిస్తే ఐవీఐ లేదా సరోగసి విధానంలో పిల్లలకు జన్మనివ్వవచ్చు. భార్యాభర్తలు కలిసి ఐదేళ్లు జీవించాలని, కనీసం ఇరవై ఐదు ఏళ్ల వయస్సు నిండిన మహిళలు మాత్రమే సరోగసి ద్వారా ఒకసారి మాత్రమే బిడ్డకు జన్మనిచ్చే అవకాశం ఉందని నిబంధనలు చెబుతున్నాయి. పిల్లల కోసం పరితపించే తల్లిదండ్రుల ఆశలను కొందరు సొమ్ము చేసుకుంటున్నారు. నియమాలను ఉల్లంఘించి అడ్డదారులు తొక్కుతున్నారు. సరోగసి పేరుతో కోట్ల రూపాయలు దండుకుంటున్నారు. సరోగసి ద్వారా పిల్లలకు జన్మనివ్వవచ్చని చెప్పి మోసం చేస్తున్నారు. ఇష్టానుసారంగా సరోగసి విధానంను అమలు చేస్తున్నారు. సరోగసి పేరుతో దంపతులను మోసం చేసి డబ్బులు దండుకున్న సాయి కిరణ్ ఫెర్టిలిటీ బాగోతాన్ని పోలీసులు బట్టబయలు చేశారు. గత కొంతకాలంగా గుట్టుచప్పుడు కాకుండా సాగుతున్న సాయి కిరణ్ ఫెర్టిలిటీలో గుట్టును వెలికి తీసిన పోలీసులు ఫెర్టిలిటీ నిర్వాహకులను అదుపులోకి తీసుకున్నారు. కనీసం పదిహేను లక్షల రూపాయలు చెల్లిస్తే చాలు సరోగసి విధానంలో బిడ్డలకు జన్మనివ్వవచ్చని స్పష్టం చేసినట్లు బాధితులు ఫిర్యాదు చేయడంతో పోలీసులు దాడులు చేశారు. నియమాలను ఉల్లంఘించి నడుస్తున్న సాయి కిరణ్ ఫెర్టిలిటీ ఆసుపత్రిని మూసివేశారు. వైద్యులపై కేసులు పెట్టి అదుపులోకి తీసుకున్నారు. సరోగసి విధానంపై ప్రపంచవ్యాప్తంగా నిషేధం విధించారు. కొన్ని నియమాలకు లోబడి సరోగసి ద్వారా పిల్లలకు జన్మనివ్వని Nova I V I fertility specialist doctor Himadeepti స్పష్టం చేశారు. పిల్లలు కావాలనుకునే దంపతులకు మెడికల్ పరమైన ధృవపత్రాలు చూపాలని, వారికి పిల్లలు కనే అవకాశం లేని సందర్భంలో మాత్రమే సరోగసి ద్వారా పిల్లలకు జన్మనివ్వవచ్చని స్పష్టం చేశారు. కనీసం ఐదేళ్లు దాంపత్యం జీవితం గడపాలని, పిల్లలు లేని వారై ఉండాలని తెలిపారు. సరోగసి కోసం కుటుంబ సభ్యులు లేదా దగ్గరి బంధువులకు మాత్రమే అవకాశం ఉంటుందని, వారు పిల్లలకు తల్లులై ఉండాలని సూచించారు. సుమారు ముప్పై ఐదు ఏళ్ల వయస్సులోపు మహిళ కేవలం ఒకసారి మాత్రమే సరోగసి ద్వారా పిల్లలకు జన్మనిచ్చే అవకాశం ఉందని నిబంధనలు చెబుతున్నాయి.
సో సరగసి అంటే ఏంటండి? పిండం మనం తయారు చేసి ఇంకొక లేడీలో వేస్తే తను సరగేట్ మదర్ అవుతుంది. ఈ ప్రాసెస్ని సరగసి అంటాం. మనకి ఒక మంచి రెగ్యులేషన్ టూ థౌజండ్ సిక్స్టీన్లో అమలయ్యింది. This is called surrogacy bill. So right now మనకు ఒక ఫిక్స్డ్ రూల్స్ ఉన్నాయి. ఎవరిని సరగేట్ కింద సెలెక్ట్ చేయాలి, ఆమె ఏజ్ ఎంత, అన్నీ ఆ రూల్స్లో ఉన్నాయి. సో సరగసి అనగానే ముందు ఎవరిని పడితే వాడిని సరగేట్ కింద వాడుకునే వాళ్ళం. ఇప్పుడు అట్లా కాదు. The surrogate has to be a close relative of the intending couple. అంటే క్లోజ్ రిలేటివ్స్నే మనం సరగేట్గా వాడుకోగలం. This is taken commercial సరగసీని ban చేయడం కోసం, అంటే డబ్బుల కోసం ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాడుకోకుండా ఉండడం కోసం ఈ ఇది స్టార్ట్ చేశారనమాట.
సరోగసిపై రాష్ట్రంలో రెగ్యులేటరీ కమిటీని ఏర్పాటు చేయాలని వైద్యులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. తప్పనిసరి పరిస్థితులు మాత్రమే సరోగసి విధానంకు వెళ్లాలని, కానీ డబ్బు కోసం కొందరు సరోగసి విధానంను ఎంచుకుంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు, మెడికల్ కౌన్సిల్ మేల్కొని సరోగసి విధానం అమలుపై దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.